సమావేశానికి హాజరైనటువంటి కార్యకర్తలందరికీ నమస్కారం. కామ్రేడ్స్, సరే, ఇప్పటివరకు మన ప్రధాన కార్యదర్శి గారు అన్ని విషయాలు చాలా వరకు చెప్పారు. ముఖ్యంగా ఈనాడు ఈ సమావేశం ముఖ్యంగా రెండు ఉద్దేశాలు. ఒకటేమో సింగరేణిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా కార్మిక వర్గానికి తెలియపరిచి ఈ సమస్యలపైన కార్మిక వర్గాన్ని ఒక పోరాట కార్యక్రమానికి సిద్ధం చేయాలి. రేపు పండగ తర్వాత మన ఖమ్మం పార్టీ శతదినోత్సవాల సందర్భంగా జరిగేటటువంటి కార్యక్రమం తర్వాత సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాలలో కూడా ఇప్పటి వరకు మన సమస్య ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటిపైన ఒక ఉద్యమం చేయాలనేది మన యూనియన్ సెక్రటేరియట్ నిర్ణయం చేసింది. దాన్ని వివరంగా కరపత్ర రూపంలో తెలియపరుస్తాం. అన్ని చోట్ల నిరాహార దీక్షలు చేద్దాం. దాని తర్వాత సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలో కూడా పోవాలి. ఎందుకంటే ఇవాళ సింగరేణిలో ఉన్న పరిస్థితులు అట్లున్నాయి. ఇక రెండో కార్యక్రమం ఏంటంటే మన కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి మొన్న డిసెంబర్ 26వ తారీఖు 100 సంవత్సరాలు అయింది. ఈ 100 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నా లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ మనుగడ సాధించిందంటే పేద ప్రజలు, కార్మిక వర్గం కొరకు కృషి చేస్తూ ఉంది. అలాంటి పార్టీ రేపు శతదినోత్సవాలని భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దాన్ని మన తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చారు జరుపుకోమని. దాన్ని మనం ఖమ్మంలో జరపడానికి నిర్ణయించినాం. దాదాపు 5 లక్షల మంది ప్రజలతోటి, 40 దేశాల నుంచి ప్రతినిధులతోటి ఆ యొక్క శతదినోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. చాలామంది అంటారు, ఏముందా కమ్యూనిస్ట్ పార్టీ, ఇంతంత పార్టీ, చిన్న పార్టీ అంటారు. వాస్తవమే, ఇక్కడ చిన్నదే కావచ్చు మనం, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ ఇది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, దాదాపు ఈ దేశంలో 60-70 సంవత్సరాలుగా చాలా ఎక్కువ టైం అధికారంలో ఉన్నది. కానీ భారతదేశం దాటి పక్క దేశానికి పోతే నువ్వు ఏ పాకిస్తాన్కో, బంగ్లాదేశ్కో, అమెరికాకో, చైనాకో, రష్యాకో, ఇంగ్లాండ్కో పోతే కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ లాంటివి ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రం దాటి పక్కకు పోతే, మహారాష్ట్ర పోతే నేను టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ క్యా హై అంటున్నాడు, తెలియదు వాళ్ళకి. ఎందుకంటే ఒక తెలంగాణలోనే ఉన్నది అది. తెలుగుదేశం కూడా అంతే కదా, మన దగ్గరే ఉండే. సరే, ఇప్పుడు ఇక్కడ అధికారం పోయింది, అది కూడా పోయింది. సరే, ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నది. ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు బీజేపీ అయినా అంతే, ఇవాళ అధికారంలో ఉన్నది 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల దగ్గర దగ్గర 13 సంవత్సరాలుగా, కానీ ఎక్కడ దేశంలోనే ఉంటుంది, బయట ఉండదు. అదే కమ్యూనిస్ట్ పార్టీ అనేది భారతదేశ వ్యాప్తంగా ఏ దేశంలో కూడా 10 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 1000 మంది ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, కోటి ఉండొచ్చు, కానీ మొత్తం మీద ఆ పార్టీ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉన్నది, అనేక దేశాల్లో అధికారంలో ఉన్నది. ఇవాళ పెద్ద పెద్ద దేశాలు, చైనా జనాభాలో మనకంటే ఇప్పుడు సమానంగా వచ్చింది దగ్గర దగ్గర, అంతకుముందు మనకంటే ఎక్కువే ఉండే, ఆ దేశంలో అధికారంలోనే ఉన్నది. ఇంకా క్యూబా కావచ్చు, ఇంకా అనేక దేశాలలో అధికారంలో ఉన్నది. ఒకప్పుడు రష్యాలో పెద్ద దేశంలో అధికారంలో ఉన్నది. అట్లాంటి దేశాలన్నింటి నుంచి, 40 దేశాల నుంచి ఈ కమ్యూనిస్ట్ పార్టీ శతదినోత్సవాన్ని జరుపుకోవడానికి మన నాయకులందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మన సింగరేణి నుంచి కూడా పెద్ద సంఖ్యలో పోవాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. దానికి మన వాళ్ళు కూడా ఇక్కడ బస్సులు ఏర్పాటు చేసి చేస్తారు. మీరు ప్రతి మైన్ నుంచి కనీసం ఒకటో లేకపోతే రెండు మైన్స్కి ఒక బస్సు కలుపుకొనైనా మొత్తం మీద మీ మైన్ పేరు రాసుకొని, లేకపోతే మీరు డివిజన్ పేరు రాసుకొని అయినా మొత్తం మీద సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్గా మనం రావాలి. ఎందుకంటే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ స్థాపించింది కూడా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే. ఎవరైతే తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేశారో కామ్రేడ్ దేవూరి శేషగిరిరావు గారు, మగ్దుం మొయినుద్దీన్, సర్వదేవభట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకులు స్థాపించినటువంటి సంఘం మనది సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. పోరాటాలతోటే పుట్టినటువంటి యూనియన్. ఈ సంఘాన్ని పెట్టినటువంటి శేషగిరిరావు గారిని ఆనాడు నైజాం నవాబ్ ప్రభుత్వం చంపేసింది. రంగయ్యని, పాపయ్య గారిని, వీళ్ళందరినీ కూడా, శేషగిరిరావు గారిని వీళ్ళందరినీ చంపేశారు. అయినా మొక్కవోని ధైర్యంతో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించినటువంటి సంఘం మనది. కాబట్టి ఆ నాయకత్వం నిర్మించిన సంఘం కాబట్టి ఆ కమ్యూనిస్ట్ పార్టీ శతదినోత్సవాలని మనం కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మెంబర్స్గా, నాయకులుగా మనందరం కూడా దాన్ని జరుపుకోవడానికి పెద్ద సంఖ్యలో ఖమ్మం బయలుదేరి రావాలని చెప్పేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు 18వ తారీఖు నాడు, జనవరి 18వ తారీఖు నాడు జరుగుతూ ఉంది. ఆ రోజు ఆదివారమే, పొద్దున్నే 5-6 గంటలకు బయలుదేరామంటే మళ్ళీ రాత్రి వరకు మనం తిరిగి వస్తాం. కాబట్టి దయచేసి మీరందరూ రావాలని కోరుతూ, ఇక మన సింగరేణికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి ప్రధానంగా. ఇవాళ మనందరి కార్మికులు మైన్స్ మీద అడిగేటటువంటి విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా మెడికల్ బోర్డు ఆగిపోయింది సింగరేణిలో. దాదాపు 5-6 నెలల నుంచి మెడికల్ బోర్డు కొరకు పెట్టుకున్నటువంటి వాళ్ళకి టైం అయిపోతుంది. 2 సంవత్సరాల ముందే వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పీరియడ్ సంవత్సరం, సంవత్సరంన్నర కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు, మరి పెడతారా పెట్టరా అని. మరి ఎందుకు ఆగిపోయింది ఇది? ఇది ఒక కుట్ర. ఈ ప్రభుత్వం సింగరేణిలో కార్మికుల సంఖ్య ఎక్కువ ఉందని దీన్ని ఆపడానికి మే నెలలో బోర్డు జరిగితే పోయిన సంవత్సరం దాన్ని ఏసీబీ ఎంక్వైరీ అని పెట్టి దాదాపు 2000 మంది.